పెళ్లి ప్రెగ్నెన్సీ లేకపోయినా నువ్వు అమ్మవే అమ్మాయివేం కాదు ఇన్నేళ్ల తర్వాత ఎదురు పడుతున్నాను ఎలా కనిపిస్తే బాగుంటుంది నిజంగా అతని మనసులో నువ్వు ఉంటే ఎలా కనిపించినా గుర్తుపడతాడు పదా ఏం గిఫ్ట్ ఇస్తున్నావు నేను చెప్పొచ్చు నువ్వు అడగకూడదు ఇట్స్ పర్సనల్ ఇక్కడికి వచ్చాక కొత్త కొత్తవి చాలా పుట్టుకొస్తున్నాయి ఇవన్నీ ఎప్పుడూ పుట్టినవే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాను మళ్ళీ వచ్చాక వచ్చేసాయి ఎందుకు టెన్షన్ పడుతున్నావు నీ చేయనుకుతోంది నీకు అర్థం కాదులే నేను ఆడపిల్లనే ఇంకా చిన్న పిల్లవే ఓడిపోవాల్సి వస్తుందని నాకు తెలిసలే కొన్ని గెలిచిన కష్టమే అతను గుర్తుపట్టకపోతే చచ్చిపోతాను గుర్తుపడితే ఇక బతకలేను ఇది నీకు తెలియటానికి ఈ జన్మ సరిపోదు ఓ ప్రేమ సరిపోతుంది

కూర్చోండి వచ్చేస్తారు కాఫీ టీ ఏమైనా తీసుకుంటారా పర్లేదండి మీరు నేను తన ఫ్రెండ్ ని ఓల్డ్ కాలేజ్ ఫ్రెండ్ పాక్ హోటల్లో రిసెప్షన్ ఉంటే వెళ్ళారు వచ్చేస్తారు మీ పేరేంటి సుచిత్ర బాగుంది థ్యాంక్ యూ ఓకే అండి మళ్ళీ కలుస్తాం మాకు చిన్న పని ఉంది సార్ వచ్చాక ఏం చెప్పమంటారు సార్ మీరు నేను ఇంటీరియర్ డిజైనర్ ని చిన్న చిన్న వర్క్ స్పెండింగ్ ఉంటే చేయిస్తున్నాను ఓ మరి ఇంట్లో ఇంకెవరూ లేరా సార్ వాళ్ళ కూతురు స్టూడియోకి వెళ్ళింది రేడియో మెచ్చిలో ఆర్జే ఆర్జే పార్వతి పార్వతి వాళ్ళ అమ్మగారు తను కూడా బయటకు వెళ్ళారు ఎక్కడికో తెలియదు ఓకే అండి థ్యాంక్ యూ తలుపు మూస్తున్నప్పుడు ఇది నా ఇల్లు అన్నాం ఇంకో ఆవిడ వచ్చి తలుపు తీయగానే ఇంటి ఓనర్ కి ఫ్రెండ్ అన్నాం నీ మాటే మారిపోయింది తాను మారడా మాట మీద లేవంటే ప్రేమలో ఉన్నావన్నారు రాంబాళ్ళమ్మ గారు చెప్పారు చాటుగా విన్నాను నువ్వు అమాయకంగా కనిపిస్తావంతే కానీ చీకట్లో బతుకుతున్నావు కాసేపు బురకా చాటునా కాసేపు తలుపు చాటునా ప్రేమ్ ఉండేదే గుండె చాటునా అక్కడ ఏమీ లేదు నా అంత కూతురుంది నీ అంత భార్య ఉంది ఇంకేముంటుంది షాజహాన్ జ్ఞాపకం ముమతాజ్ దూరమైన ఆ ప్రేమ ఇంకా బతికి ఉంది ప్రేమికులు మించిన భార్య భర్తలు అందుకే మీరు ఎప్పటికీ ప్రేమికుల్లో ఉండాలి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే దూరం ఎప్పుడు నాకు దగ్గరగానే ఉంటుంది దగ్గర అనేది నాకు ఎప్పుడు దూరం అవుతూనే ఉంటుంది రన్నాన్ని కదా నీ గురించి మాట్లాడుతున్నారు కదా అందుకే మీ మధ్య ఎప్పుడు దూరాన్ని దగ్గరికి రానివద్దు సరేనా ఇష్యూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ థ్యాంక్ యూ ఊడిపోతావనిపిస్తోందా ఫస్ట్ టైం ఓడిపోవాలనిపిస్తోంది బేటీకోస్మాయ్ ఏంటి భయ్యా ఏంటి వెతుకుతున్నావు నా హ్యాంకీ కనపట్లేదు ఓ హ్యాంకీనా ఇదేనా థ్యాంక్ యూ కాదు నా ప్రాణం దాని మీద ఎన్నని ఉంది అంటే నాదని అర్థం ఆ హ్యాంకీ స్టోరీ ఏంటి రాజారాంబాయ్ ఆ హ్యాంకీ కథ అడుగుతుంది చెప్పమంటావా నా కథ కదా నేనే చెప్తా మీ ప్రేమ ఏంటి ఇంత గొప్పగా ఉంది ప్రేమ ఇప్పుడు గొప్పగానే ఉంటుంది తన ఇంటికే వెళ్ళుంటాడు వెళ్దాం రా నేను రాను తనని ఫేస్ చేయలేను అయినా నీ ముందు నిలబడాల్సిన అవసరం మా ప్రేమకేంటి కర్మ ఇక్కడే చదువుకుంటావు ఎక్కడ చదువుకుంటావు చూసావుగా నేను వదిలేసిన హ్యాంకీనే దాచిపెట్టుకున్నాడు నన్ను గుర్తుపట్టడా ఇచ్చిదాన్ని నీకోసం టెస్ట్ చేసి ప్రేమని నేను అవమానించినట్టు నన్ను నేనే ఇన్సల్ట్ చేసుకున్నట్టు అది కాదు మా మెహక్ నాకు హెల్ప్ చేస్తాం ఏంటి మా కాసేపు మా నేను మూడు సార్లు లవ్ లో పడ్డాను కానీ ఒక్కసారి కూడా నీలా లేను ఆ ముగ్గురు ఫ్రెండ్స్ లో ఒక్కడు కూడా రామ్ గారిలా లేడు వన్ ఇయర్ కలిసి తిరిగాం బ్రేకప్ అని చెప్పి వన్ ఇయర్ తర్వాత కనిపించాడు మీసాలు గడ్డలు ట్రిమింగ్ చేయించుకున్నాడని గుర్తుపట్టలేకపోయా మీ ప్రేమేంటమ్మా ఇలా ఉంది అర్జెంట్ గా ప్రేమలో పడిపోవాలనిపిస్తోంది ఇలాంటి బాయ్ ఫ్రెండ్ నాకు దొరికితే ప్రపంచం మై ఫుడ్ అనే దాన్ని యుస్ట్ లాట్ మా ప్లీజ్ మా నా కోసం ఒక్కసారి కనిపించు గుర్తుపట్టకపోయినా పర్లేదు నేను ఇక్కడే చదువుకుంటా గుర్తుపట్టడంటే కొట్టేస్తాను మా మా ప్లీజ్ ముందు గుర్తుపట్టడేమో చూద్దాం అనుకున్నామా కానీ ఇప్పుడు చూస్తే చాలా అనిపిస్తుంది ప్లీజ్ మా నా కోసం ప్లీజ్ నేక్ ఫ్లైట్ కి టైం అవుతుంది గిఫ్ట్ ఏదో ఇస్తానన్నా ప్లీజ్ మా నా దగ్గరే ఉంచుకుంటా నేను వచ్చినట్టు కూడా రామ్కి తెలియని అవసరం లేదు మా ఇంకా నిన్నే లవ్ చేస్తున్నాడు కదా వైఫ్ ఎలా కాపురం చేస్తుంది నీ ప్లేస్ లో ఉంది కదా చూడాలని లేదా నో మెహక్ నేను చూడలేను ఐ కాంట్ తను అడిగితే ఒక్కదానికి కూడా నా దగ్గర ఆన్సర్ లేదు భర్త మనసులో భార్య లేకపోతే నరకం ఇట్స్ అ హెల్ ఆమెకి నేను ఇచ్చిన నరకాన్ని నేను ఫేస్ చేయలేను అది కాదు మా కొంచెం వాల్యూమ్ పెంచుతావా నన్ను నీడు బాత్ అందుకే గారిని మనసు పార్వతి అవునండి రాజారాం అమ్మాయి ఆ చెప్పండి నీ నాన్న నాకు తెలుసు మీ ఇంట్లో సంగీతం నేర్చుకున్నాను ఓ మీ పేరేంటి ముమతాజ్ ఓ ముస్లింసా అదేంటి అలా అడిగావు అదేం లేదండి నా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళే మా నాన్నగారికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది మీ వాళ్లే మీకు తెలుసుండాలే తెలీదు వదిలేసింది మీ మమ్మీకి కూడా తెలుసా నాకన్నా బాగా తెలుసు ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి చెప్పండి ఏం లేదు చూడాలనిపించింది మీ వాయిస్ మీ బామ్మ గారిని గుర్తు చేసాం నువ్వు కూడా చక్కగా ఉన్నావు నీ గొంతులాగా థ్యాంక్ యూ ముమతాజ్ గారు మీరు కూడా చాలా అందంగా అన్నారు తను మీ చెల్లెలా షీస్ మై మామ్ యూ లుక్ సో యంగ్ మీకంత వైసింగ్ కనిపించట్లేదు తెలుసా మీది మీ అమ్మ పోలిక కరెక్ట్ గా గెస్ట్ చేశారే మా నాన్నగారు కూడా అదే అంటుంటారు ఇది మీ నాన్న ఇద్దామని తీసుకొచ్చాను నువ్విచ్చే ఫైవ్ మినిట్స్ ఆగండి నాన్న వస్తున్నారు మీరే ఇవ్వచ్చు టైం అయిపోయింది ఫ్లైట్ మిస్ అవుతుంది వెళ్ళిపోవాలి సరే అండి నాన్న మీరు కొంచెం ముందు రావాల్సింది మీ ఫ్రెండ్ ఎవరో నా ఫ్రెండ్ హలో చెప్పండి సార్ అన్నాం నీ దగ్గర ఉంచుకుంటానన్నాం తను చూడకూడదు అనుకున్నాను పర్లేదు చూసినా ఏం కాదు ఏముంది అందులో నేను ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్ డిజైన్ చేశాను ప్రైమ్ షో కిక్ అంటే వాళ్ళ అమ్మా నా ఫ్రెండ్ జ్యోతి వాట్ ఇస్ దిస్ మా నీ ఫ్రెండ్ ఎలా చేసుకున్నాడు తప్పే ఉంది తన కోసం పుట్టిన అమ్మాయిని పెళ్లి చేసుకోమన్నాను ఇది పుట్టిందని ఇప్పుడే తెలిసింది మంచిదేలే మా గురించి తెలిసిన దాన్ని చేసుకుంటే మోసం కాదు కదా మనం వెళ్ళే ముందు ఒక్కసారి కలిసి వెళ్దామమ్మా ఎందుకు చేసుకుందో తెలియాలి కదా ఎందుకు తెలియాలి తను చేసింది తప్పు కాదు కదా నువ్వు ఉంటున్నావా వస్తున్నావా నేను రాను ఇక్కడే చదువుకుంటాను అయ్యో సారీ నాన్న అది మీకే ఎవరు మీ ఫ్రెండ్ అంట మా స్టూడియోకి వచ్చింది మీకిమ్మంది 哪份的啊？啊